హాయ్ అందరికీ, welcome to our channel. First time video చూసిన వాళ్ళైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు వీడియోలోకి వచ్చే వరకు అర్థమై ఉంటుంది. వీడియో చూసే చూడగానే మా అన్నయ్య కూతురుది అయితే అన్నప్రాసన ప్రోగ్రామ్ ఉంది. సో మేమైతే వెళ్ళాము, సిటీలో ఉంటున్నారు కదా అన్నయ్య. మేము వెళ్ళే వరకు అయితే ఆఫ్టర్నూన్ అయింది, టైం లేట్ అయిపోయింది. సో ఇంకా గుళ్ళో చేయాల్సింది ప్రోగ్రామ్ అయితే ఇంటి దగ్గర జరిగిపోయింది. అప్పటికి వాళ్ళైతే దర్శనం చేసుకొని వచ్చారు. ఇంకా పాపకి అన్నీ ముందు పెట్టాము. ఇంకా పాప ఫస్ట్ మనకి డబ్బులు పట్టుకుంది, కానీ తన మనసు తన చూపు అంతా పెన్ను పైన ఉంది. ఇంకా ఫస్ట్ ఆడపిల్ల పుట్టగానే మనం లక్ష్మీదేవి, మన ఇంటి మహాలక్ష్మి అని చెప్పేసి అయితే మనం అనుకుంటాము. ఇంకా డబ్బులు పట్టుకోగానే అమ్మ అయితే, ఇంకా అమ్మ కాదు అందరం కూడా సంతోషపడ్డాము. ఇంకా అమ్మాయి లక్ష్మీదేవి, ఇంకా సిరి సంపదలు పెరుగుతాయి, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు ఇంకా అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా అమ్మ అయితే ఎక్కువ సంతోషపడుతుంది, మీకు వీడియోలో చూసే కనిపిస్తుండొచ్చు. ఇంకా మేము ఎంతమంది ఉన్నా కానీ ఇంకా నెక్స్ట్ జనరేషన్ వస్తుంటే వాళ్ళ సంతోషం ఇంకా వేరే ఉంటుంది. ఇంకా మేనమామ ఫస్ట్ తినిపించాలి కాబట్టి తినిపిస్తున్నారు, బంగారంతో అయితే ఫస్ట్ తినిపించాలి. ఇంకా వేరే సైడ్ అయితే కన్న తండ్రి తినిపించాలి, కన్న తండ్రి పుట్టు వెంట్రుకలు తీయాలి అని చెప్పేసి అంటారు. కానీ మా సైడ్ తెలంగాణలో అయితే మేనమామనే తినిపిస్తాడు, మేనమామనే పుట్టు వెంట్రుకలు కూడా తీస్తారు. ఇంకా ఆ ఎఫెక్షన్ అయితే వేరే ఉంటుంది. తల్లి తర్వాత మనకి నెక్స్ట్ రిలేషన్ అంటే ఫస్ట్ మేనమామనే. సో ఆ విధంగా అయితే జరిగింది. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా అయితే జరిగింది మాకు అన్నప్రాసన ప్రోగ్రామ్ అయితే. ఇంకా నెక్స్ట్ తను తినట్లేదనమాట. పిల్లలు ఏదైనా తినాలంటే మనం ఎంత బాధపడ్డామో మనకి తెలుసు. కానీ ఇప్పుడు పిల్లలు ఏదైనా వస్తూ ఉంటే నోట్లో పెట్టుకోవడానికి చాలా ఇష్టపడతారు. మనం అది లాగేసుకుంటే ఎంతో బొబ్బలు పెడతారు. చూడండి, తినే వస్తువు పెడితే మాత్రం ఏడుస్తున్నారు, ఏడుస్తారు, ఏడుస్తుంది పాప. మంచిగా స్వీట్ అన్నం తినేదానికి ఎట్లా ఏడుస్తుంది చూడండి, చెబ్బి చెబ్బి పాప. ఒక చిన్న మెతుకు తినడానికి కూడా ఎంతో కష్టపడుతుంది. అందరం అయినా సరే మేము అందరం పెట్టాలి, ఫస్ట్ టైం మేము అందరం తినిపించాలి అని చెప్పేసి అందరూ అయితే అది మెత్తగా చేసి అయినా పెట్టినా కానీ ఏడుస్తూనే ఉంది. ఇంకా పాప కూడా నిద్రకు వచ్చిందనమాట, నిద్రకు వచ్చి ఏడుస్తుంది. తిని మా మేనత్త, మా మేనత్త అయితే మాతో పాటు అన్ని ప్రోగ్రామ్స్కి, మా ఇంట్లో అన్ని ఫంక్షన్స్కి అయితే అటెండ్ అవుతుంది. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేమేంతో మా అత్తయ్య కూడా అంతే కదా. నెక్స్ట్ మా కోడల తర్వాత మేము కూడా వెళ్తుంటే మా కోడలు కూడా అనిపిస్తుంది కదా. సో ఆ విధంగా అయితే అంతా కలుపుకొని ఉండాలండి. అంటే ఏజ్ అయిపోయింది, వాళ్ళు ఇట్లా దూరం పెట్టాలి అని అనుకోవద్దు. సో ఏదైనా ఉన్నా కానీ మనం అందరం మాట్లాడుకొని, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సాల్వ్ చేసుకొని అందరం హ్యాపీగా ఉంటేనే అది సంతోషంగా బాగుంటుంది. అన్నప్రాసన అయితే మనం సిక్స్ మంత్స్కి సిక్స్ డేస్కి అయితే స్టార్ట్ చేసాము. అది ఎందుకు ఆ టైంలోనే పెట్టాలి, ఆ టైంలోనే తినిపించాలనే రీజన్ అయితే నాకు తెలియదు కన్ఫామ్గా. కానీ ఇక మేమైతే ఆ రోజే పెడుతున్నాం అనమాట. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయినాయి పాపకి. సో ఇక నెక్స్ట్ వాళ్ళ అమ్మమ్మ కూడా తినిపిస్తుంది. అందరం అయితే ట్రై చేస్తున్నాము పెట్టడానికి. ఇక ఆమె తింటదా తినదా అని తర్వాత లెక్క. ఇంకా బాగా బొబ్బలు అయితే పెడుతుంది, ఏడుస్తుంది.
ఇంకా పెళ్ళయిందంటే చాలా బాధ్యతలు బాధలు ఉంటాయి. ఎన్నున్నా కానీ అమ్మగారి ఇల్లునైతే మనం మర్చిపోవద్దు. వాళ్ళు ఎంత కఠిన అంటే వాళ్ళు ఎంత ప్రాబ్లమ్స్లో ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ మనం కూడా వాళ్ళని పక్కన పెట్టొద్దు. సో అందరం కలుపుకొని అందరి ప్రాబ్లమ్స్ ఒకరి ప్రాబ్లమ్స్ ఒకరు సాల్వ్ చేసుకుంటూ హెల్ప్ చేసుకుంటూ మనం అంతా కలిసి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. సో మేము ఇప్పటివరకు అయితే హ్యాపీగా ఉన్నాము, అందరం అయితే కలిసే ఉన్నాము. ఇంకా అన్నయ్య ఒక్కడే, మేము ముగ్గురము. ఇంకా అక్క రాలేదు, ఇంకా అక్క కొంచెం దూరమే ఉంది. మరి అక్క ఎప్పుడు వస్తుందో తెలీదు. అనిపిస్తున్నాడు బావా. సో ఈ విధంగా మాకైతే సక్సెస్ఫుల్గా అయితే అన్నప్రాసన జరిగింది. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. కరెక్టేనా మేము చేసిన అన్నప్రాసన ప్రాసెస్ అయితే? ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. నాన్న నాన్న ఇంకా తినబెట్టడానికి రాలేదు. మా ఫ్యామిలీ.